ఒకరోజు ఒక కాకి ఒక ముక్క మాంసాన్ని కనుగొన్నది. అది ఆనందంగా ఒక చెట్టు మీద కూర్చుని ఆ మాంసాన్ని తినడానికి సిద్ధమయ్యింది. అక్కడికి ఒక నక్క వచ్చింది. నక్క కాకిని చూసి ఆ మాంసాన్ని తనకు ఇవ్వమని అడిగింది. కాకి నక్క మాటలను విశ్వసించలేదు. నక్క తన మాటలతో కాకిని మోసం చేయాలనుకుంది. అది కాకితో, నీవు చాలా అందంగా ఉన్నావు, నీ కంఠం ధ్వని కూడా చాలా మధురంగా ఉంటుందని విన్నాను. నాకు ఒక పాట పాడి చూపించు అని అంది. కాకి నక్క మాటలను నమ్మి పాడటం ప్రారంభించింది. అది పాడటం ప్రారంభించగానే దాని నోటి నుండి మాంసం క్రింద పడింది. నక్క ఆ మాంసాన్ని తీసుకుని పరుగెత్తుకుంది. నీతి: ఇతరుల మాటలను సులభంగా నమ్మకూడదు, ముఖ్యంగా మీకు హాని కలిగించే వారి మాటలను.
Please do subscribe our channel and please like, share, comment.